ఆ విధము శ్రీ బలరామ సుభద్రలకు
భావించి భక్తులెల్లా ప్రేమతో గూడి
భావించి భక్తులెల్లా ప్రేమతో గూడి
సావధానముగనీయరే శుభహారతి
సావధానముగనీయర శుభహారతి.
జగమేలు పతికిదే జయమంగళం
శ్రీ జగన్నాథ స్వామికి శుభమంగళం. జగమేలు పతికిదే జయమంగళం. శ్రీ జగన్నాథ స్వామికి శుభమంగళం.
ఎన్నుకొని ఎంతో ప్రేమగయున్న వెన్నునికి
ఎందుకొని ఎంత ప్రేమకయున్న వెన్నునికి
ఘనమైన హనుమాగరుడాళ్వార్లకి
ఘనమైన హనుమాగరుడాలు వాళ్ళకి.
క్షణమొదలని చక్ర జయ విజయులకును
క్షణముదలని చక్ర జయ విజయులకును
చెన్నూరి క్షేత్ర జగన్నాథ స్వామికి
చిన్నపూరి శ్రీ జగన్నాథ స్వామికి
చిన్నపూరి శ్రీ జగన్నాథ స్వామికి
చిన్నపూరి శ్రీ జగన్నాథ స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం సదా శుభమంగళం.
జయ
జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం సదా శుభమంగళం.
దండి దానవుల గూల్చిన దేవదేవునికి
దండి దానవుల గూల్చిన దేవదేవునికి
అండనే కొలువైన అండాలు తల్లికి
అండనే కొలువైన అండాలు తల్లికి
అండనే కొలువైన అండాలు తల్లి.